హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము కొబ్బరన్నం ఏ విధంగా చేయాలో తెలుసుకుందామండి. అన్ని ఇంగ్రీడియంట్స్ నేను తెచ్చేసాను ఇక్కడికి. సో ఇవి కొబ్బరి ముక్కలండి. ఈ కొబ్బరి ముక్కలను మనం తీసుకొని ముందు వీటి నుండి పాలు తీయాలండి. మనం ఎన్ని గ్లాసులు అన్నం వండుకుంటున్నామో పాలు దానికి డబల్ కలెక్ట్ చేయాలి. ఇప్పుడు నేను 3 గ్లాసుల అన్నం వండుతున్నానండి, అంటే 6 గ్లాసుల కొబ్బరి పాలు తీయాలి. ఫస్ట్ ఈ కొబ్బరిని గ్రైండ్ చేయాలండి. ఓకేనండి, గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసే ముందు మనం వాటర్ కూడా యాడ్ చేయాలండి. గ్రైండ్ చేసేటప్పుడు నేను 2 గ్లాసుల నీళ్ళు యాడ్ చేసేస్తున్నానండి. మనము 6 గ్లాసుల కొబ్బరి పాలు కలెక్ట్ చేయాలి కదండి. సో అందుకు సుజాత మిక్సర్ గ్రైండర్లో నేను చేస్తున్నానండి. నిన్న నేను కొబ్బరి అన్నం వండాను కదండి, మళ్ళీ అదే వీడియో పోస్ట్ చేస్తున్నానేమో అని మీరు అనుకుంటున్నారేమో. నిన్న నేను వండిన కొబ్బరి అన్నంలో పాండనాస్ లీవ్స్ వేసానమాట. సో అది వేరే ఫ్లేవర్ని ఇస్తుందండి. ఈరోజు నేను వండే కొబ్బరి అన్నంలో నేను పుదీనా వేస్తున్నాను, కొత్తిమీర వేస్తున్నానండి. అర్థమవుతుందా? సో ఈ పుదీనా కొత్తిమీర వేస్తాను కానీ పాండనాస్ లీవ్స్ వేయనమాట. సో ఈ పుదీనా కొత్తిమీర వేసిన కొబ్బరి అన్నం నేను తిన్నానండి. సో తిన్నప్పుడు నాకు పాండనాస్ లీవ్స్ వేసి నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదా కొబ్బరి అన్నం అని, ఆ టైప్లో మీరు వండుకోండి. పాండనాస్ మొక్క కొనుక్కోండి, ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు లింక్ కూడా ఇస్తానండి. అర్థమవుతుందా? సో ఆ లింక్ ద్వారా మీరు ఫ్లిప్కార్ట్లో పాండనాస్ ప్లాంట్ని కొనుక్కొని దాని ఆకులని మీరు కొబ్బరి అన్నంలో వేసుకోండి. మనకు ఫస్ట్ చిన్న ప్లాంట్ పంపిస్తారండి ఫ్లిప్కార్ట్ వాళ్ళు. సో అది పెద్దగా అవుతుంది అన్నమాట. అది పెద్దగా అవుతుంది, ఒక 1 మంత్ 2 మంత్స్ పడుతుందండి. పడిన తర్వాత దాని ఆకులు మీరు వేసుకొని కొబ్బరి అన్నం వండుకుంటే చాలా బాగుంటుందండి. నేను బాస్మతి రైస్తో కొబ్బరి అన్నం వండుతున్నానండి. ఇది 3 గ్లాసులు బాస్మతి రైస్ అన్నమాట. శ్రీ శ్రీ తత్వార్ బాస్మతి రైస్తో నేను ఎప్పుడు కొబ్బరి అన్నం చేస్తానండి. ఇప్పుడు మనము 6 గ్లాసులు కొబ్బరి పాలని కలెక్ట్ చేయాలన్నమాట. గ్రైండ్ అయితే చేసాను కదా. సో 6 గ్లాసులు కొబ్బరి పాలు మనం కలెక్ట్ చేసి మనము కొబ్బరి అన్నం వండటం స్టార్ట్ చేయాలండి.
ఒక గ్లాసు పాలైతే మనం వేసేసాం. ఇంకా మనం 5 గ్లాసులు పాలు వేయాలి. మళ్ళీ కొబ్బరి పాలు తీయాలండి మనము. ఇప్పుడు నేను 2 గ్లాసులు నీళ్ళు వేసేస్తున్నాను అనమాట. జార్లో 2 గ్లాసులు నీళ్ళు వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేస్తున్నానండి. ఏంటంటే ఇంకా మనకు ప్యూర్ పాలు వస్తాయని అర్థమవుతుందండి. సో నేను ఎప్పుడు అలాగే చేస్తాను అనమాట. కొబ్బరన్నం వండేటప్పుడు అండి ఈ పాలు తీసే దగ్గరే మనకి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అన్నమాట. వన్స్ మనము పాలు తీసేసామనుకోండి కొబ్బరి నుంచి, ఇంకా అక్కడ నుంచి ప్రొసీజర్ చాలా ఈజీగా అయిపోతుందండి. కంపేర్ టు పలావ్ బిర్యానీల కన్నా కొబ్బరి అన్నం చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే ఈ పాలు తీసే దగ్గరే మనకి టైం పట్టేస్తుంది అన్నమాట. ఈ పాలు తీసే దగ్గర మనకి టైం అనేది పడుతుందండి. సో ఈ పాలు తీయటం కొంచెం ఓపికగా తీసుకోవాలి. అప్పుడు మనకి రుచికరమైన కొబ్బరి అన్నం అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పటికి నేను ఒక 4 గ్లాసులు పాలు తీసాను కదండి. సో ఇంకొంచెం చిక్కటి పాలు రావాలంటే ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేయాలన్నమాట. మనం ఎన్ని గ్లాసులు పాలు కావాలి, నాకు ఇప్పుడు 2 గ్లాసులు పాలు కదా, అందుకనే 2 గ్లాసులు నీళ్ళు వేసి చిక్కటి పాలు తీద్దామనండి. ఇంకొంచెం గ్రైండ్ చేస్తే చిక్కటి పాలు వస్తాయని. సో చిక్కటి పాల కోసం మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనము రిమైనింగ్ 2 గ్లాసులు కొబ్బరి పాలు కూడా తీసేద్దామండి. సో మనకి కొబ్బరి అన్నం వండేటప్పుడు మాత్రం ఈ కొబ్బరి పాలు తీసే దగ్గర కొంచెం టైం పట్టేస్తుంది. అది కూడా చాలా ఈజీ అండి. మనకి మిక్సర్ గ్రైండర్ ఉంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా మనకి అయిపోతుంది అన్నమాట. సో ఇంక ఇప్పుడు నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుందండి. ఈ కొబ్బరి పాలను తీసేసింది ఆ బాస్మతి రైస్లో వేసేయాలండి. కొబ్బరి అన్నం బాస్మతి రైస్తో వండుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. అర్థమవుతుందండి. మామూలు రైస్ కన్నా బాస్మతి రైస్ వేసుకొని వండుకోండి. పాండనాస్ లీవ్స్ కూడా వెయ్యండి. అర్థమవుతుందండి. సో ఈ వీడియోలో అయితే నేను పుదీనా, అదేవిధంగా కొత్తిమీర యాజ్ యూజువల్ అందరూ చేసుకుంటారు కదా, ఆ విధంగా చేస్తున్నాను అనమాట. పాండనాస్ లీవ్స్ వేయలేదు, అవి వేస్తే ఇంకా రుచికరంగా ఉంటుందండి. ఇప్పుడు మనము 6 గ్లాసులు పాలు తీసేసాం కదండి. ఆ తర్వాత 4 పచ్చిమిరకాయలు వేయాలి. ఆ తర్వాత పుదీనా వేయాలి. ఆ తర్వాత కొత్తిమీర వేయాలండి. అర్థమవుతుందండి. ఇప్పుడు నేను చేసే కొబ్బరి అన్నంలో నేను పాండనాస్ లీవ్స్ యూజ్ చేయలేదు, అందరూ చేసుకుంటారు కదండి, ఆ విధంగా చేశాను అనమాట. ఆ తర్వాత మన రుచికి సరిపడా ఉప్పు వేయాలండి. రుచికి సరిపడా ఉప్పు వేయాలన్నమాట. నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసానండి. ఉప్పు వేసి బాగా కలపాలండి, బాగా కలపాలన్నమాట. కలిపి ఆ తర్వాత రుచి చూడాలి, ఉప్పు సరిపోయిందా లేదని. ఒకవేళ సరిపోతే ఇంక ఉప్పు ఏం అవసరం లేదు, సరిపోకపోతే కొంచెం ఉప్పు కలుపుకోండి. నా దాంట్లో పర్ఫెక్ట్గా సరిపోయిందండి. బాగా కలపాలన్నమాట. ఉప్పు అంతా ఈవెన్గా అన్నంలో డిస్ట్రిబ్యూట్ అయ్యే వరకు బాగా ఉప్పు కలపాలండి. ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఆ తర్వాత అండి ఒక అర స్పూను మనం పసుపు వేస్తాం అన్నమాట. పసుపు కంపల్సరీ వేయాలన్నమాట. పసుపు వేస్తేనే కొబ్బరి అన్నానికి రుచి. పసుపు వేసి మళ్ళీ కలపాలండి.
బాగా కలిపేసిన తర్వాత అండి మనము 1.5 స్పూను నెయ్యి వేద్దామండి. ఇది ఆర్గానిక్ నెయ్యి వేస్తున్నాను అనమాట నేను. సో 1.5 స్పూను ఆర్గానిక్ నెయ్యి అండి, చాలా బాగుందన్నమాట. పూస పూసగా ఉంటుంది కదా, అలాగుందండి ఆర్గానిక్ నెయ్యి అన్నమాట. ఈ చిన్న బాక్సు 100 రూపాయలు.
నెయ్యి వేసిన తర్వాత అండి మళ్ళీ ఒకసారి బాగా కలుపుతాం అన్నమాట. బాగా కలపాలండి. ఆ నెయ్యి ఆ రైస్ అంతటికి పట్టే విధంగా మనం కలపాలన్నమాట. అర్థమవుతుందండి. బాగా కలపాలి. ఈ కలిపిన తర్వాత మనము గరం మసాలా పౌడర్ ప్రిపేర్ చేయాలండి. సో నేను పలవాకు కూడా వేసేస్తున్నాను అనమాట. పలవాకు కూడా వేయాలండి. పలవాకు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత మనం గరం మసాలా ప్రిపేర్ చేద్దామండి. చెక్క, లవంగ, ఇంకా మీకు తెలుసు కదా గరం మసాలాకి ఏమేమి ఉంటాయి. నెక్స్ట్ మనం ఏమేస్తామంటే నట్మెగ్ వేయాలండి. నట్మెగ్ని కూడా వేసి పౌడర్ చేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది.
తర్వాత ఫ్రెండ్స్ ఈ పౌడర్ని వేయాలన్నమాట. హాఫ్ స్పూన్ వేసానండి నేనైతే, చాలా టేస్టీగా వచ్చిందన్నమాట. హాఫ్ స్పూన్ వేసి మళ్ళీ ఒకసారి కలపాలన్నమాట. హాఫ్ స్పూన్ వేసి గరం మసాలా పౌడర్ కలపాలి. కలిపేసిన తర్వాత ఫ్రెండ్స్ స్పూన్తో కలపాలన్నమాట. కలిపేసిన తర్వాత ఇంకా ఆ పాత్రను స్టవ్ మీద పెట్టేయడమేనండి. స్టవ్ మీద పెడితే మనకి వేడి వేడి రుచికరమైన కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోతుంది అన్నమాట. నేను ఒకసారి టేస్ట్ చూస్తున్నాను అనమాట, గరం మసాలా అది పూర్తిగా కలిసిందో లేదో అని. కలపాలండి, బాగా కలిపి మనం ఇంక స్టవ్ మీద పెట్టేయడమే. మనకి ఇంకా కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది అన్నమాట. నేను కొబ్బరి అన్నం రెడీ అయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. చూసారు కదండి, స్టవ్ మీద పెట్టేసాను అనమాట. మనకి 20 మినిట్స్లో అయిపోతుంది. చూసారా ఎలా పొడి పొడిలాడుతుందో, ముద్ద ముద్దగా రాకుండా బాస్మతి రైస్ ఎంతో చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదండి. సో వండుకోండి, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.